Hello friends, welcome to our channel. మనసు ప్రశాంతంగా ఉందనుకోండి ఎంత హాయిగా ఉంటుంది మీరే చెప్పండి. ఆ ప్రశాంతత కావాలంటే మనం ఏం చేయాలి అన్నది మనం కొన్ని కొన్ని ప్లాన్స్ చేసుకున్నాం అనుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ నెట్ జడ, ఆ శారీ ప్లీటింగు, ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ గులాబీ వేణీలు ఎలా కట్టాను, ఎలా చేశాను అన్నది ఒక చిన్న స్మాల్ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ ఫ్లవర్స్ ఒకసారి చూడండి, జిప్సం ఫ్లవర్స్, గులాబీల అదేనండి కట్ట, బంచ ఏదైనా అనొచ్చు. రెండు గులాబీలు బంచెలు పెట్టుకున్నాను, జిప్సం ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ జిప్సం ఫ్లవర్స్ ఎలా చేశాను ఏంటి అన్నది వీడియో అయితే తీయలేదండి, టైం సరిపోలేదు. హడావిడి హడావిడిగా ఈ జిప్సం ఫ్లవర్స్ చిన్న బంచ్ అయితే తయారు చేసాను, పక్కన పెట్టేశాను. అలానే ఈ గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో. జాగ్రత్తగా పట్టుకోవాలండో, హడావిడిగా పట్టుకున్నామనుకోండి కసక్ అలా దిగిపోతుంది ఈ చేతిలోకి ఆ గులాబీ ముళ్ళు. అప్పుడు ఉంటుంది నొప్పి. గులాబీ ముళ్ళు కనుక గుచ్చుకుంది అనుకోండి భలే నొప్పి ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ మల్లెలు పూలు నేను ఎలా కడుతున్నాను అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. ఇందాక చెప్పాను కదా, మనసు ప్రశాంతత కావాలని కోరుకుంటున్న టైంలో ఇప్పుడు అసలే మల్లెపూలు భలే దొరుకుతున్నాయి. ఆ మల్లెలు దొరికిన టైంలో ఇదిగో ఇలా పూలు కట్టడానికి రెడీ అయ్యామనుకోండి, ఆ పూలను చూస్తుంటే ఎంత హాయిగా ఉంటుందండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. సరే, ఇంతకి నేను కట్టే ఈ పూలేంటి అన్నది చెప్తా చూడండి. నా చుట్టూ ఎంత గందరగోళంగా కట్టి పెట్టుకున్నానో. జిప్సం ఫ్లవర్స్ వేణి చేశాను, గులాబీలు వేణి చేశాను, ఇదిగో ఈ మల్లెపూల మాల కట్టడానికి రెడీ అయ్యాను. మరి మీరు కట్టే పూల మాల డిఫరెంట్గా ఉంటుంది కదా, ఈ మాల కడుతున్నారేంటి అన్న అనుమానం వచ్చేసిందా మీకు? వచ్చినా వచ్చుండొచ్చు, రాకపోయినా రాకపోవచ్చు, అవునా? సరే, ఇంతకు నేను ఈ మాల మార్కెట్లో పూలమాల దొరుకుతుంది చూసారా, ఆ పద్ధతిలో పూలమాల కడుతున్నానండి. అదేంటి అని మళ్ళీ ఇంకొకసారి నా మనసుకు నేను మిమ్మల్ని క్వశ్చన్ చేశాను, నా పాటికి నేను. అదేనండి, మా ఫ్రెండ్ నా మీద పెద్ద బాధ్యత పెట్టింది. నేను కట్టే పూలమాలలు, అదే అంటే వేణీలు, కనకాంబరాల వేణి, మల్లెల వేణి, గులాబీ వేణి, డిఫరెంట్గా చిన్న చిన్న బంచెస్ డిఫరెంట్గా చేసి ఇచ్చేసేదాన్ని. అవి పెట్టుకొని ఫంక్షన్కి అటెండ్ అయ్యేది, అటెండ్ అయ్యేవారు మా ఫ్రెండ్. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. ఈ టైంలో నాకు ఇదిగో ఈ పూలమాలతోనే నాకు ఈ పూ వే పూలు కావాల్సిందే లక్ష్మి, అదేనండి లచక్క, నాకు ఈ పూలమాలే కావాలి అని చెప్పి అడగటం. సరే, ఏం చేస్తాను, ఫ్రెండ్ కోసం ఆ పూలను వదిలేసి ఈ పూలను పట్టుకొని ఇదిగో ఇలా పూల మాల అయితే కట్టేసేసాను. కట్టేస్తున్నాను. ఎలా కడుతున్నాను మీ అందరికీ ఈ పూలమాల గురించి చాలామందికి తెలిసిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా ఎవరో అడిగారు, నాకు పూలమాల నేర్పిస్తారా మీరు అని. నేర్పిస్తాను. నాకు అసలు మామూలు పూలమాల కట్టడమే రాదు అని చెప్పారు. ఆ పూలమాలకి, అదే ఈ పూలమాలకి నేను కట్టే పూలమాలకి సంబంధమే లేదు.
అమ్మమ్మ, నాయనమ్మ. మనము అమ్మమ్మని అమ్మమ్మ అని పిలుస్తాం, నాయనమ్మని నాయనమ్మ అని పిలుస్తాం. అలానే ఈ పూలు కూడా అంతేనండి. డిఫరెంట్గా ఆ వేణీలు వేరు, ఈ మల్లె మాల వేరు. అంటే ఈ మాలకి ఆ మాలకి సంబంధమే లేదు. అమ్మమ్మ నాయనమ్మ లాగా అని పోలిక బాగుందో లేదో నాకు తెలియదు, కానీ ఎవరికి వారే యమునా తీరు అన్నట్టు ఈ మాల వేరు, ఆ మాల వేరు. చూడండి నేను ఎలా కడుతున్నానో. రెండు పూలు పై ఒకటి కింద ఒకటి పెట్టడం, ఆ తర్వాత ఆ దారాన్ని అలా మెలికేసి ఇలా ముడివేసేసేయటం. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక పూలమాల కడుతున్నాను. స్టార్టింగ్ స్టార్టింగ్ గులాబీలు చూసారు కదా, ఆ గులాబీలే ఈ గులాబీల వేణి. ఒక చిన్న బంచ్ తయారు చేశాను. అలానే ఈ మల్లెల మాల కట్టడానికి కొంచెం సేపు ఆగండి, చక్కగా మాల కట్టడానికి రెడీ అవుతున్నాను. ఈ లోపుగా బయటకు వచ్చిన వాళ్ళు, అదేనండి ఇదిగో ఈ శారీ పట్టుకొని వచ్చారు మేడం అంటూ ఈ శారీ ఇచ్చేళ్ళటం, ఈ శారీని ప్లీటింగ్ చేయడానికి రెడీ అయ్యి ఆ తర్వాత నెట్ జడ వేయటం, గులాబీ వేణి, ఆ తర్వాత మల్లెల వేణి, జడబిళ్ళ ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను కదా. నా ఫేవరెట్ ప్లేస్కి వెళ్ళకుండా ఇక్కడ వీడియో ఫోటో తీస్తున్నానేంటి అని అనుకుంటున్నారా మీరు? ఈ లోపుగా చుట్టాలు కూడా వచ్చారు. అంటే శారీ ఇచ్చారు, వాళ్ళ శారీ ప్లీటింగ్ చేసేసాను, ఈ లోపుగా జడ తయారు చేసుకున్నాను, ఈ వేణీలు తయారు చేశాను, ఈ లోపుగా బంధువులు వచ్చారు, బంధువులు అలా కూర్చోబెట్టేశానా? కాదు కాదండి, ఆ బంధువులు కూడా ఇదిగో ఇలా పట్టుకొచ్చేసేసాను. ఇదిగో ఇదిగో ఓ చిన్న వీడియో దిద్దాము. నా ఫేవరెట్ ప్లేస్కి వచ్చేసి ఈ నెట్ జడ చూడండి ఎంత చక్కగా నెట్ జడ వేశాను. ఈ నెట్ జడ నేను ఎలా వేశాను అన్నది, జాలీ జడ అన్నది వీడియో ఒకటి అప్లోడ్ చేసేసానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. గులాబీలు వేణి ఎలా తయారు చేయొచ్చు ఏంటి అన్నది ఒక వీడియో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఈ మల్లెల వేణి, ఆ శారీ ప్లీటింగ్స్, అబ్బో ఎన్ని చీరల ప్రీ ప్లేటింగ్ వీడియోస్ ఉన్నాయో మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయండి, ఒక్కసారి గమనించండి చూడండి. అలా ఈ చిన్న వీడియో, అదేనండి ఈ జామ చెట్టు దగ్గర ఒక చిన్న వీడియో ఫొటోస్ తీసుకున్నాను. ఆ తర్వాత అలా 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 మళ్ళీ ఇంట్లోకి వచ్చేసేసాను. మళ్ళీ ఇందాక చూపించాను చూసారా పూలు, ఆ మల్లె పూలని మళ్ళీ మాల కట్టడానికి రెడీ అయ్యాను. వేణి, గులాబీ వేణి చెయ్యంగా మిగిలిన గులాబీ రెక్కలే ఈ రెక్కలు. లాస్ట్ టైము ఒక వీడియోలో చెప్పాను, గులాబీ రెక్కలతో వీడియో మాల వేణి కనుక తయారు చేసినప్పుడు ఆ రెక్కలు మిగిలినవి ఉంటాయి చూసారా, వాటిని ఏ మాత్రం వేస్ట్ చేయనీయకుండా చక్కగా మాల కట్టేసేయచ్చండి. ఆ గులాబీలో పెద్ద రెక్క, చిన్న రెక్క, బుజ్జి రెక్క, బేబీ రెక్క అని ఉంటాయి చిన్న చిన్న రెక్కలు. ఆ చిన్న రెక్కల్లో ఒక్కొక్క చిన్న రెక్క మనకి ఉపయోగపడేటట్టుగా ఇదిగో రెడ్ అండ్ వైట్ ఎలా కట్టానో చూసారా.
ఎవరైనా సరే నన్ను అడుగుతూ ఉంటారు, నాకు ఈ మోడల్ కావాలి, ఆ మోడల్ కావాలి అని చెప్పి. నా యూట్యూబ్ ఛానల్లో ఫొటోస్ ఎక్కువ ఫొటోస్ పెట్టడానికి కుదరదు కదండి. ఇన్స్టాగ్రామ్లో చాలా ఫొటోస్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. వాటిని చూసి స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించి నాకు ఈ మోడలే కావాలని అడుగుతారు. అలానే చక్కగా నేను ఆ పూలని ఇంత చక్కగా మాలలు కట్టి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నప్పుడు మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? ఎక్కడ హరీ బరీ అవుతామో తెలుసా? ఒకే ఫ్యామిలీలో బోల్డ్ మంది ఫ్లవర్స్ అడిగినప్పుడు అప్పుడు ఉంటుందండి టెన్షన్. ఎందుకంటే వాళ్ళు నాలుగైదు వేణీలు కావాలని అడుగుతారు. నాలుగైదు వేణీల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కావాలన్నప్పుడు కన్ఫ్యూజ్, కంగారు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు అడిగిన మోడల్ చేశానా లేదా అన్నది కన్ఫ్యూజ్. చేస్తాను, కాకపోతే ఒక ఒకే మోడల్ రెండు రెండు చేయొచ్చు, ఒకే మోడల్ ఒకటి ఒకటి చేయొచ్చు, ఇలా కన్ఫ్యూజ్ ఉంటుంది కదా. అలాంటప్పుడు అదే సింగిల్ సింగిల్గా వేరే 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 వాళ్ళు అడిగారనుకో, చక్కగా మనం లిస్ట్ రాసుకుంటాం, చక్కగా తయారు చేయొచ్చు. అందుకే చెప్పాను, పూలతో ప్రయాణం భలే ఉంటుందండి, ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసు కదా. అలానే మల్లెపూల మాల మా ఫ్రెండ్ నా మీద పెట్టిన బాధ్యతని చక్కగా పూల మాల కట్టానా లేదా అన్నది ఆల్రెడీ చూశారు కదా. ఇంకొక వీడియోలో మా ఫ్రెండ్ని నేను ఎలా రెడీ చేశాను అన్నది ఇంకొక వీడియోలో కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూసారా, పెద్ద మాల, చిన్న మాల. ఇందాక నేను కట్టిన మాల చెప్తాను. ఇప్పుడు నా చేతిలో ఈ పూలమాల ఎన్ని ఉన్నాయి? మొత్తం మూడు ఉన్నాయి. ఇవిగో మిగిలిపోయిన పూలు కట్టి పెట్టి, నార్మల్ మాల కట్టి పెట్టి ఇలా కవర్లో వేసి పెట్టాను కదా, ఆ పూల మాల. ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ఈ రెండు గులాబీలతో కట్టిన మాల, ఈ మాల నిన్నటి మాల అండి, అంటే ఇంకొక రోజు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పాను. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో.